నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి కల్పించే విధంగా జహీరాబాద్‌లో స్కిల్ డెవలప్‌మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తామని బీజేపీ ఎమ్మెల్సీగా ఎన్నికైన అంజిరెడ్డి హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నేషనల్ ఇన్వెస్ట్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ నిబ్లో ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం నైపుణ్య శిక్షణ ఇప్పిస్తానని చెప్పారు. కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత మొదటిసారి జహీరాబాద్ వచ్చిన అంజిరెడ్డికి స్థానిక బీజేపీ నేతలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా జహీరాబాద్లోని బైపాస్ రోడ్ నుండి శివాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంజిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
డెవలప్మెంట్ విషయంలో అయినా కానీ, అన్ఎంప్లాయ్డ్ విషయంలో అయినా సరే, అదేవిధంగా ఇప్పటికే నాకు చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ యువకులు సార్ ఇక్కడనే నీడ్స్ పడతా ఉన్నది, ప్రతి ఒక్కరికి ఎంప్లాయ్మెంట్ కావాలి. ఒకటే ఒకటి నేను చెప్పిన, ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమం, ట్రైనింగ్ కార్యక్రమం పటాన్చెరులో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ జహీరాబాద్లో కూడా ఒకటి ట్రైనింగ్ కార్యక్రమం పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ తీసుకొని డిప్యూటీ చీఫ్ ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీస్ ఎవరైతే ఉన్నారో, ఏ ఇండస్ట్రీలో ఏ రిక్వైర్మెంట్ ఉందో మన ద్వారా రిక్వైర్మెంట్ చేసి మన పిల్లలందరికీ యువతను వేరే దారి పోకుండా ఓ దారిలో పెట్టే బాధ్యత మనది ఉంది. ఎట్టి బస్సులో ఆ కార్యక్రమం చేపట్టి అందరికీ అందుబాటులో ఉండే వాళ్ళకు ఏదైతే సెలెక్ట్ అవుతారో ఆ సెలెక్షన్ దాంట్లో మన పిల్లలు ఉండేటట్టు నేను ప్రయత్నం చేసి ఇప్పిస్తానని తెలియజేస్తూ.